ఎందుకంటే దేవుని హెచ్చరిక మనం వచ్చినప్పుడు తప్పు తెలుసుకుని సరైన మార్గంలో వచ్చే విధంగా దేవుని హెచ్చరిక ఇచ్చినప్పుడు అప్పుడు మన దుఃఖం కలుగుతుందండి. అయ్యో నేను పొరపాటు చేశాను, ఆ పొరపాటును తెలుసుకున్నప్పుడు దుఃఖముతో మనం దేవుని వైపు తిరిగి మళ్ళీ తిరిగి నన్ను కట్టమని మనం ఎప్పుడైతే మరి ఆయన యందు ప్రయాసపడతామో ఆ సమయంలో దేవుడు మనకి ఖచ్చితంగా రెండోసారి మనల్ని ఆయన నిలబెట్టి కడతారండి. అంటే ఎందుకని కడతారైనా మన మీద ముద్ర వేసి ఉంచారు. ఎందుకంటే పరిశుద్ధాత్మ ముద్ర ఖచ్చితంగా మన మీద వేసి ఉన్నాం. ఆయన విలువైన వారు మనం, ఆయన మనలో ఉన్నారు, మనం ఆయనలో ఉన్నాం. కానీ ఆ పొరపాట్లు వచ్చినప్పుడు దుఃఖపడి మనల్ని సరిగా నిలబెట్టడానికి ప్రయాసపడతారు, కానీ మనల్ని త్రోసే వేసేవారుగా మాత్రం ఏనాడు ఉండరండి. అటువంటి పరిస్థితులు వస్తాయి. ఆ వచ్చిన అందుకే దేవుని వాక్యాన్ని ఎప్పుడూ కూడా మనం హెచ్చరికలు హెచ్చరికలా తీసుకోవాలి. ఇప్పుడు ఏదో వాక్యం హెచ్చరిస్తున్నారంటే కేవలం మనకు కావాలనే మాట్లాడుతున్నారు అని అనుకోకూడదు.